హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? పొద్దున్నే టీ అయితే పెట్టుకుంటా ఉన్నాను. ఇంకపోతే ఈ వీడియో పొద్దున ఒకసారి అతి కష్టం మీద, అంటే మాకు సిగ్నల్ సరిగ్గా రాక అతి కష్టం మీద అప్లోడ్ చేశాను. చేసిన కాసేపటికే యూట్యూబ్ వాళ్ళు డిలీట్ చేశారు. ఎందుకు డిలీట్ చేశారో నాకు ఇప్పటికీ కూడా అర్థం కాలేదు. సరేలే అని చెప్పి నేను ముందు పెట్టిన వీడియోలో ఏం పెట్టానంటే, ఈరోజు ఆదివారం నైట్కి ఉజ్జయిని పోతున్నా అని చెప్పి ఉజ్జయిని భస్మహారతి టికెట్లు అవి చూపించాను. ఒకవేళ వాటి వల్ల ఏమోలే యూట్యూబ్ నుంచి తీసేసిందని అదొక డౌట్ వచ్చింది. ఇంక మిగతా అవి తీసేసి అంతగా ఏం లేవు ఈ వీడియోలో, వంట చేసేది తప్పనించి. మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఏమో దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే కొంచెం చూసుకొని అప్లోడ్ చేయాలి వీడియోలు, ఏ పెడితే అవి పెట్టకూడదు అనిపించింది. మనకు తెలియకుండా పెడితే ఇదే మళ్ళీ మళ్ళీ పెట్టాల్సి వస్తుంది. ఒక వీడియోని రెండుసార్లు పెట్టాలంటే అది కూడా పనేను. అసలు చూసే వాళ్ళకి బాగానే ఉంటుంది కానీ వీడియో తీసి దాన్ని ఎడిట్ చేసి ఇంకా దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి ఇదంతా చేసి అప్లోడ్ చేసేసరికి చాలా పనే పట్టుద్ది. దగ్గర దగ్గర రెండు గంటల దాకా పడుతుంది. అంతా అయ్యేసరికి ఇంత టైం తీసుకొని సిగ్నల్ వచ్చి రాక నాకైతే ఎట్టో అప్లోడ్ చేస్తే దాన్ని దెబ్బకి డిలీట్ చేసేసారు. సర్లే ఇంక చేసేది ఏముందని చెప్పి మళ్ళీ అప్లోడ్ చేస్తూ ఉన్నాను. ఇంక ఈరోజు చూశారు కదా, చిక్కుడుకాయ ఫ్రై అయితే చేశాను. ఇంకా మునక్కాయ కూర చేయాలి, మునక్కాయ మామిడికాయ వేసి పులుసు పెట్టాలి. ఇవి అయిపోయాక ఈరోజు బజారుకి పోయే పని ఉంది. ఈ ఎండలకి స్నానం చేయాలన్నా కూడా నీళ్ళు కాగిపోతూ ఉన్నాయి, వాటితో పోసుకుంటే బెట్ట బెట్టగా ఉంటుందని చెప్పి పని ఉన్నా కూడా పని ఆపుకొని ముందు స్నానం చేసేస్తే ఆ తర్వాత గిన్నెలు కడుక్కోవచ్చు అని చెప్పి ఇంకేం చేసాను, పైన పడకుండా జాగ్రత్తగా తోముకోవచ్చులే అని చెప్పి అట్ట ముందు స్నానం చేసి వచ్చి గిన్నెలు కడుక్కొని వంట చేసి బజారుకి పోయాను. పోయేసి అక్షితకి నైట్ డ్రెస్సులు కని చెప్పి పోయి నేను కూడా నాలుగు డ్రెస్ మెటీరియల్ అయితే కొనుక్కొచ్చుకున్నాను. ఇగో నేను చాలా రోజులైంది మెటీరియల్ తెచ్చుకొని. ఈ మధ్య టాపులు లెగ్గిన్లే వాడుతున్నా, కానీ ఎందుకో నాకు లెగ్గిన్లు అంత నచ్చలేదు. కొన్ని రోజులు వేసుకునేసరికి ఎప్పుడైనా ఈ లూజ్గా ఉండే స్ట్రైట్ కట్ ప్యాంట్లు పటియాలా ప్యాంట్లు అయితేనే నాకు బాగా అనిపిస్తాయి. అందుకని ఇప్పుడు నేను వేసుకున్నది కూడా అదే రీసెంట్గా తెచ్చుకున్నాను. నేను పెద్ద ఎక్కువ రేటు పెట్టి ఏం కొనుక్కోను, తక్కువ కాస్ట్లోనే కొంటాను ఎప్పుడు కొన్నా కూడా. ఇవి కూడా ఏమంత ఎక్కువ కాస్ట్ కాదు, జత వచ్చి ఐదు వందలు పడినాయి. అక్షితకి రెండు నైట్ డ్రెస్సులు తీసుకున్నా, అవి కూడా ఒక్కొక్కటి ఐదు వందల రూపాయలు. మొత్తం నేను నాలుగు తీసుకున్నా, అక్షిత రెండు తీసుకునింది. ఇంక ఈ కలర్లు ఏ నాకు లేవో అవి చూసి మరీ తెచ్చుకున్నాను. వైలెట్ కలర్ అయితే నాకు బాగా నచ్చింది, నా దగ్గర అసలు లేదు కూడాను. ఈ ఎండలకి కాటనే బాగుంటాయి. ఇంకపోతే ఉజ్జయినికి ఈరోజు అంటే ఆదివారం రోజు రాత్రి పోతే రేపు రాత్రికి అయితే వెళ్తామంట. ఆదివారం ఆదివారమేనంట ఉజ్జయినికి పోయే ట్రైన్లు ఉండేది. రెండు నెలల ముందే టికెట్లు అయితే బుక్ చేసుకున్నాము. భస్మహారతికి కూడా ఆన్లైన్లోనే చేసుకున్నాము. మనిషికి రెండు వందలు తీసుకున్నారు భస్మహారతికి. పొద్దున్నే తెల్లవారుజామున రెండు గంటలకి పోతే మనము హారతి అయితే చూడనిస్తారు.
రెండు గంటలకల్లా మనం అక్కడికి వెళ్ళాలన్నమాట. సరేలే అని చెప్పి ఆ టికెట్లు కూడా జెరాక్స్లు అవి తీపించుకొని వచ్చాము. బజారుకి పోయి వస్తా వస్తా ఆధార్ కార్డ్ జెరాక్స్లు అవన్నీ నేను నేను పొద్దున్న పోస్ట్ చేసినప్పుడు ఈ వీడియోలో నా టికెట్లు చూపించాను. అందుకనో ఏమో మరి దాన్ని డిలీట్ చేశారు. అందుకే ఇప్పుడు వరకు చెప్తా ఉన్నా మీకు ఇన్ఫర్మేషను. ఇంకపోతే మళ్ళీ వారానికి వస్తాము ఇంటికి. ఈ మెటీరియల్ ఇంకా అప్పుడు కుట్టుకోవాల్సిందేను. అప్పుడు కూడా అన్నీ కుట్టలేను, నాకు అవసరమైనప్పుడు అవసరమైనప్పుడు కుట్టుకుంటా ఎప్పుడన్నా ఒకటి. ఇంకా అక్షిత ఏమో నైట్ డ్రెస్సులు నీళ్ళల్లో నానబెట్టేసింది. బట్టలు బజార్ నుంచి తెచ్చుకున్నాక వెంటనే ఉతికేసి మేము వేసుకుంటాము, లేకుంటే వేసుకోము. ఏడాది నుంచి వస్తాయో ఏమో, దానికి తోడు ఎంతమంది ట్రయల్ చూస్తారు షాపుల్లో. అసలు మనకెందుకు, తెచ్చాక ఉతుక్కొని వేసుకుంటే బాగా నీట్గా ఉంటుంది. ఇంకా మళ్ళీ వచ్చే నెలలో మాలకొండకు పోవాలి, అప్పుడు కుట్టుకుంటా నేను ఒక జత మెటీరియల్. ఈ ఎండలకి ఆ కాటన్ అయితే బాగుంటాయి. ఇంకా కొన్ని సర్దాము బట్టలు, మిగతాయి సర్దాలు గుర్తొచ్చినప్పుడు గుర్తొచ్చినప్పుడు సర్దుతా ఉన్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి.